టీఆర్ఎస్ ను brs గా మార్చినప్పుడే ఆ పార్టీ పనైపోయిందని కాంగ్రెస్ సీనియర్ నేత హనుమంతరావు విమర్శించారు. రైతులు ప్రతిపక్షాల మోసపూరిత మాటలు నమ్మవద్దని సూచించారు. కేంద్రంలో ప్రధాని మోదీ కూడా రెండు కోట్ల ఉద్యోగాల పేరుతో జనాలను మోసం చేశారని ఆరోపించారు. ఇరవై ఐదు కోట్ల మందికి సహాయం చేశారని చెప్పుకుంటున్న మోదీ ఎవరికి చేశారో బయటపెట్టాలని విహెచ్ డిమాండ్ చేశారు.
హనుమంతరావు గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఇచ్చిన మాట నిలబెట్టుకునే కల్చర్ మాదని చెప్పడానికి మా జిల్లా ప్రెసిడెంట్, అదేవిధంగా ఇప్పుడు సోదరుడు ఏదైతే చెప్పిండో అదేవిధంగా నిన్ననే లక్ష లోపల ఉన్నటువంటి టోటల్ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఎన్నికల ముందు చెప్పాం. ఆరు డిక్లరేషన్ చెప్పాం, బస్సులో ఫ్రీ అన్నాం. అదేవిధంగా అంచెలంచెలుగా ఏదైతే పెన్షన్స్ కూడా వన్ బై వన్ ఏదైతే చంద్రబాబు నాయుడు ఫస్ట్కే ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఏదైతే ఇస్తున్నారో అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి అప్పుడే ఓ కొత్త వాతావరణం, ఆధార్ కార్డు అంటే అది అప్గ్రేడ్ చేసుకోలేదు కొందరు. దానివల్ల వీళ్ళేం చెప్తున్నారంటే అయ్యో నలుగురు పది మందికే ఇచ్చారు, రైతులకు ఇంకోళ్ళకి ఇవ్వలేదు. మా కార్యకర్తలకు రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైతే అప్గ్రేడ్ చేసుకోలేదో వాళ్ళ దగ్గరికి పోవాలి, ఆ అప్గ్రేడ్ చేసేసి.